Welcome to my channel. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. యాక్చువల్లీ మిషన్ ఎందుకు ఉండాలి ఇంట్లో అని అంటున్నా కదా, ఏ ఇంట్లో అయినా సరే కంపల్సరీ ఒక ఆడపిల్ల ఉందంటే మాత్రం కంపల్సరీ అయితే మిషన్ అయితే ఉండాల్సిందే. బ్లౌజ్కైనా డ్రెస్కైనా కంపల్సరీ మనం రెడీమేడ్ కంపల్సరీ కొన్నా కానీ మనకైతే స్టిచెస్ అయితే పడుతూనే ఉంటాయి కంపల్సరీ. ఇది వచ్చేసి నేను రీసెంట్గా తీసుకున్న మిషను, అంటే ఇది జుక్కీ మిషను. దీని ప్రైస్ వచ్చేసి ఒక తీసుకొని గిట నేను ఒక వన్ మంత్ అయింది అనుకుంటా. నాకైతే మాత్రం జస్ట్ ఇంట్లోకే అని తీసుకున్న, నా బ్లౌజెస్ నేను కుట్టుకోనికనే, మా అంటే ఇంట్లో కోసం అని యూస్ఫుల్ అవుతుందని ఇది తీసుకున్న మిషన్. చూడండి, ఇది వచ్చేసి నేను అన్నా కదా జుకీ మిషన్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయము. రీసెంట్గా వచ్చిందంటే కొత్త మోడల్. సైడ్ నా స్కై బ్లూ కలర్ కనిపిస్తుంది చూడు, అది వచ్చేసి మోటార్ ఇట్లా పెట్టుకోనికంటే కరెంటుది పెట్టుకోనికిట. నేనైతే తీసుకోలేను, ఎందుకంటే కొంచెం నేర్చుకున్న తర్వాత తీసుకుందాము అని అనుకున్నా. ఇది వచ్చేసి నాది స్కై బ్లూ కలర్ వచ్చిందన్న కదా, కొంచెం ప్లాస్టిక్ అయిపోయినా ఉంది. ఇదైతే నాకైతే ఇప్పుడైతే మాత్రము చాలా కంపెనీస్ వచ్చినా కానీ ఇంతకుముందు మాత్రం నాకు తెలిసిన అయితే మాత్రం విద్యా మిషనే. టైలరింగ్ అంటే మిషన్ అంటే తెలిసింది మాత్రం విద్యా మిషనే. నేను వచ్చేసి రీసెంట్గా ఇది స్టిచ్ చేసిన, అంటే ఫోన్లో చూసే వీడియో చూసి ఫోన్లలో వీడియోస్ చూసి నేను బ్లౌజ్ కుట్ట అంటే కుట్టడం నేర్చుకున్నా. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఇంతకుముందు అంటే నేను స్టార్టింగ్ చేయడమే లైనింగ్, ఓన్లీ లైనింగ్ బ్లౌజ్ కుట్టిన. అంటే లైనింగ్ అంటే ఓన్లీ కాటన్ క్లాత్ తీసుకొని కుట్టిన. ఇది వచ్చేసి నాకు తెలిసి థర్డ్ బ్లౌజ్ అనుకుంటా. పర్ఫెక్ట్ కుట్టడము అంటే అప్పుడే రాదు కదా, ఏదైనా నేర్చుకున్నా అంటే కొంచెం కొంచెం నేర్చుకున్న తర్వాతనే కదా వచ్చేది, అప్పుడే రమ్మంటే రాదు కదా నేర్చుకునేది ఇట. ఇది కొంచెం థర్డ్ బ్లౌజ్ అయితే నేనైతే పర్ఫెక్ట్ కుట్టిన, లైనింగ్ అంతేసి పైన గీట మన ఒరిజినల్ క్లాత్ గీట వేసి పర్ఫెక్ట్ అయితే కుట్టిన. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత పర్ఫెక్ట్ వస్తుందని. నిజంగా నేనైతే ఎక్కడ నేర్చుకొని గీట వెళ్ళలేను, ఎక్కడ క్లాసెస్ గీట వెళ్ళలేను. జస్ట్ వీడియో చూసి ఈ టైలరింగ్ ఎట్లా కుట్టాలి, బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేయాలనేది నేర్చుకున్నా చూడండి. ఇంత పర్ఫెక్ట్ వస్తుందని నాకు గిట్ట తెలియదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నిజంగా. మనం అనుకుంటాం కానీ కొంచెం ప్రా కొంచెం టైం పడుతుంది నేర్చుకోనికే. నాకైతే మాత్రం ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.